సగర జై భగీరథ. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు హైదరాబాద్ నడిబొడ్డున రవీంద్ర భారతిలో నిర్వహించబోవు విద్యార్థుల ప్రతిభ పురస్కారాలు రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సాగర్ ఆధ్వర్యంలో మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించబోతున్నాం. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అందరము ఒక నిర్ణయానికి వచ్చి మరి రవీంద్ర భారతిలో ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకు ఈ విద్యార్థుల ప్రతిభ పురస్కారాలు స్టార్ట్ అవుతాయి. మరి ఈ కార్యక్రమానికి తెలంగాణలో ఉన్న ప్రతి సగర విద్యార్థి విద్యార్థినులు ప్రతి ఒక్కరూ మరి tenth, inter, degree, post graduates, మరి అదేవిధంగా కల్చరల్ అండ్ స్పోర్ట్స్లో కూడా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా మరి దీనికి అప్లై చేసుకోవాల్సిందిగా మరి మేము కోరుతున్నాము. మరి ఇదే విధంగా మన కులము ప్రతి సంవత్సరము విద్యార్థులకు కోసము ఏదో ఒక చేయాలని చెప్పేసి మరి వాళ్ళు మెడల్స్ అండ్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి విద్యార్థులు మరి ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ, మరి నాతో పాటు ఈరోజు యువజన సంఘ యువజన సంఘం ఆ, జనరల్ సెక్రటరీ మహేంద్ర గారు, యువజన మరి కా- నాయకుడు సతీష్ గారు, మరి నేను ఈ ప్రెస్ మీట్లో పాల్గొని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. అందరూ తరలి వచ్చి, ఫ్యామిలీతో వచ్చి మరి ఈ క్రా- కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన కోరుకు కోరుకుంటూ మరి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సార్ గారికి thank you. నేను మీ పెద్దబుద్ధుల సతీష్ సాగర్, తెలంగాణ స్టేట్ సగర ఉప్పర వైస్ ప్రెసిడెంట్ మరి ఎక్స్ యూత్ ప్రెసిడెంట్.